Hi hello friends, hello everyone, welcome back to Tanu Balasri vlogs. My ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయస్. ఈరోజు నేను వీడియోలో మీకు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. సో అది ఏంటి అన్నది ఒక్కసారి చూసేసేయండి మరి. సో ఏంటి అనుకుంటున్నారా? పూర్ణాలు ఫ్రెండ్స్, పూర్ణాలు. సో ఎలాగా ఏంటి అన్నది మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను. గ్రైండర్తో పని లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసేసేయండి, బియ్యం పిండి అలాగే మినప్పిండి అనమాట. మినపగుళ్ళు ఉంటాయి కదా, ఆ మినపపిండి అనమాట. అలాగే పక్కన వచ్చేసి బియ్యం పిండి. ఇప్పుడు మనం తీసుకుంటున్నామా ఈ కప్పు, ఈ కప్పుతో టూ కప్స్ మనం ఇప్పుడు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మినప్పిండి అనమాట, అది సేమ్ టూ కప్స్ మినప్పిండి తీసుకోవాలి. ఇలా తీసుకొని మినప్పిండి అదే కప్పుతో మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు టూ కప్స్ అది, ఒక కప్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెంమంది వరిపిండి కూడా అంటారు. మనం ఇది మిల్లులో ఆడించేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా గ్రైండర్తో పప్పు నానబెట్టుకుని గ్రైండర్ వేసే పని లేకుండా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బెల్లం అయితే కేజీ బెల్లం అనమాట. ఇది కేజీ బెల్లం కోరేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ కేజీ కాకుండా పావు కేజీ బెల్లం అయితే పడుతుంది. ఇంకో పావు కేజీ బెల్లం నేను చెప్తాను ఎక్కడ యాడ్ చేయాలి ఏంటి అన్నది ఒకసారి చూసేసి. ఇక్కడ మనం హాఫ్ కేజీ తీసుకున్నాం కదా కోరింది, పావు కేజీ బెల్లం అయితే మనం ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఎక్కడా ఉండలేకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం ఇందాక పిండి తీసుకున్నాం కదా, ఆ పిండి అయితే ఇలా బాగా బెల్లం కరిగేలా ఎక్కడ ఉండలేకుండా పిండి అనేది పూర్ణం అనేది బాగా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. వాటర్ని కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేస్తూ వేసుకోవాలి. ఇక్కడ శనగపప్పు మనం ఒక టెన్ మినిట్స్ నానపెట్టుకుంటే చాలు, మెత్తగా ఉడికిపోతుంది టెన్ మినిట్స్లోకే. చూడండి ఈ విధంగా అయితే శనగపప్పు, ఇది హాఫ్ కేజీ శనగపప్పు అనమాట. హాఫ్ కేజీ శనగపప్పుకి మనకి ముప్పావు కేజీ బెల్లం అయితే పడుతుంది. మనం బెల్లం కొంచెం వాటర్ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఏమైనా ఉన్నా సరే బయటికి పోతుందన్నమాట. సో ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత శనగపప్పు మిక్సీ అయితే పెట్టుకోవాలి, ఇలా ఉండలు లేకుండా. సరే, తర్వాత పాకం అనేది చూసారా, వాటర్లో వేస్తే మనకి గట్టిగా ఒక ముద్దలాగా అయితే రావాలన్నమాట. పాకం అనేది చూసుకొని వేసుకోవాలి వచ్చిందో లేదో అనేసి. పాకం వచ్చేసిన తర్వాత మనం శనగపప్పు మిక్సీలో అయితే పక్కన పెట్టుకున్నాం కదా, మిక్సీలో మెత్తగా చేసుకొని ఈ విధంగా పాకంలో వేసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకోవాలి. సో చూసారా, షేప్ అనేది రౌండ్గా రావాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక నానపెట్టుకున్నాం కదా, అది ఒక అరగంట పాటు నానాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా రౌండ్గా వేయాలి. మనం గ్రైండర్ వేసే పని లేకుండా సింపుల్గా ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. చూసారా, ఒకసారి మీ అందరి కోసం చూపిస్తాను ఎలా వేయాలి ఏంటి అనేది. పూర్ణం అందులో వేసిన తర్వాత రౌండ్గా ఈ విధంగా అయితే వేయాలి. సో చూడండి ఒక్కసారి ఎలా వచ్చాయో చూపిస్తాను. సో చూసారా, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. మనం కన్సిస్టెన్సీ అనేది లూజుగా ఉన్నా సరే బాగోదు, పల్చగా ఉన్నా బాగోదు, అలా అని గట్టిగా ఉన్నా కూడా బాగోదు అనమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కన్సిస్టెన్సీ అనేది చూపి చూసి పర్ఫెక్ట్గా చేస్తే చాలా బాగుంటుంది. సో నేను చెప్పాను కదా, మనం సింపుల్గా పని ఎక్కువగా ఉన్నప్పుడు రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి వరలక్ష్మి వ్రతంకి చాలా సింపుల్గా మనం నైవేద్యాలు తొమ్మిది నైవేద్యాలు చేయాలి కాబట్టి అందులో ఇది ఒకటి సింపుల్గా అయిపోయే వేలో అయితే చెప్పాను. సో చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. సో నేను చెప్పిన వేలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో ఏంటో అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా గైస్, చాలా సింపుల్గా అయితే ఉంది. మరి నేను కూడా నేర్చుకున్నాను, మరి మీరు కూడా ఈ వీడియో చూసి నేర్చుకుని పక్కాగా ట్రై చేసేసేయండి. వరలక్ష్మి వ్రతంకి చాలా సింపుల్గా ఇది ఒక చిన్న నైవేద్యంగా సింపుల్గా అయిపోతుంది అనమాట. నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Bye friends, see you.